హలో హాయ్ అండి, welcome to my channel. మనం ఈరోజు గుత్తి బీరకాయ కర్రీ చేసుకుందామండి. దీనికోసం అనేసి నేను ఒక ఫుల్ బీరకాయ తీసుకున్నాను అనమాట. అలాగే ఒక టమోటా, ఒక ఆనియన్ తీసుకున్నాను. అలాగే ఇక్కడ చూడండి పల్లీలు అనమాట, పల్లీలు వేయించుకున్నాను. కొబ్బరి ఒక రెండు టేబుల్ స్పూన్లు, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, ఒక వెల్లుల్లి రెబ్బ ఫుల్గా తీసుకున్నానండి, ఒక రంతగడ్డ మొత్తం తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ఇప్పుడు మసాలా అంతా రెడీ చేసుకుందాం అనమాట. దీనికోసం అనేసి నేను మసాలా రెడీ చేసుకుందామని వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను, ఇంతలోపే కరెంట్ వెళ్ళిపోయిందనమాట. అందుకనేసి ఇప్పుడు రోట్లో దంచుకోవాలి దీన్ని. ఇదండి నా దగ్గర చిన్న రోల్ మాత్రమే ఉంది. ఈ చిన్న రోల్తో ఇప్పుడు మనం సర్కస్ చేయాలన్నమాట, లేకపోతే అవ్వదు. ముందుగా కొబ్బరి వేసుకుంటున్నాను. అది కాకుండా నాకు చేయి కూడా కొద్దిగా పెయిన్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఏం చేయాలో తెలీదు. నేను స్టార్ట్ చేసినప్పుడే చాలా రోజుల తర్వాత గ్యాప్ వచ్చిందనేసి ఇప్పుడు స్టార్ట్ చేశాను, ఇంతలోపే పవర్ వెళ్ళిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని మెత్తగా దంచుకోవాలి.
వీడియోలో
ఇప్పుడు ఇందులోకి నేను పల్లీలు వేసుకుంటున్నాను. నాకు దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టేలాగా ఉందన్నమాట, ఎందుకంటే ఇది చిన్నది కదా రోలు, దీన్ని దంచుకోవడానికే సరిపోతుంది నా టైం అంతా. నా చెయ్యి నొప్పిగా ఉంటే నా కూతురు హెల్ప్ చేస్తుంది అనమాట దంచడానికి. తను కూడా కష్టపడుతుంది. మామూలుగా మిక్సీలో అంటే ఒక రౌండ్ ఇలా వేస్తే మెత్తగా అయిపోతుంది అనమాట. చూడండి ఎంత కష్టమో దంచడం అనేది, లేకపోతే ఏం చేయలేము. వీడియో కోసం అనేసి కష్టపడుతున్నాం మేమిద్దరు.
ఇలా అనేసి
ఇప్పుడు ఇందులోకి తీసాను నాన్న సైడ్ రా. పసుపు, మనం తీసుకున్నటువంటి కారము, ధనియా పొడి, వెల్లుల్లి మొత్తం ఇవన్నీ వేసి మెత్తగా దంచేసుకోవాలన్నమాట. ఇప్పుడు నా కూతురు దంచుతూ ఉంది. దంచవే దంచవే నా బంగారు తల్లి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఒక చిటికెడు సాల్ట్ వేసుకుందాము.
ఎనఫ్
వేసేసుకొని బాగా కలుపుకుందాం అనమాట. దీంట్లో అయితే కొద్దిగా దీనికి సరిపడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
అయిపోయిందమ్మా.
ఇది మెత్తగా దంచేసామన్నమాట, ఎట్లా విధంగా కష్టపడేసి. ఇప్పుడు చూడండి ముద్దలాగా తయారైపోయింది అనమాట. మిక్సీలో చేయడానికి రోట్లో దంచుకోవడానికి ఇదే డిఫరెన్స్. మిక్సీలో వేస్తే కన్నా పొడి పొడిలాగా ఉంటుందన్నమాట. ఇలా రోట్లో దంచుకుంటే ముద్దలాగా ఉంటుంది. దీన్ని వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని ఇలాగే తినేసేయచ్చు కావాలంటే, చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు బీరకాయని ఇలా కట్ చేసుకుందాం, రెండుగా కట్ చేసుకొని ఇలా సైడ్లో కట్ చేసేసుకుందాము. లేత బీరకాయ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇది నేను నిన్న తీసుకొచ్చాను. ఇది మొత్తం పీల్ చేసేసుకోవాలి ఇదంతా, దీనిపైనంతా.
లిప్లు అంకుల్ ఏమైనా వచ్చారేమో చూస్తాలే.
ఇప్పుడు దీన్ని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం ఇలా కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకున్న తర్వాత ఇలా కట్ చేసేసుకున్నాం కదండి. మనము దీన్ని స్పూన్ పెట్టేసి దీని లోపల ఉన్న స్టఫింగ్ని తీసేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం అన్నీ తీసేసేసుకోవాలి. దీంట్లో కూడా అంతే.
మన
చూడండి, బీరకాయలు ఇలా మొత్తం అన్నీ రెడీ చేసుకోవాలి. అలాగే ఆనియన్, టమాటో కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బీరకాయ లోపలికి మనము స్టఫింగ్ పెట్టుకుందాం అనమాట. మనం ఇందాక దంచుకున్నాం కదా, అప్పుడు వచ్చేసి దీని లోపల పెట్టుకునేద్దాము. ముద్దలాగా చేసేసుకొని ఇలా మొత్తం అంతా స్టఫింగ్ పెట్టేసుకోవాలి. అన్నిట్లోకి ఇలానే పెట్టేసుకోవాలన్నమాట.
అయోధ్య.
ఇలా మొత్తం అన్నిట్లోకి స్టఫింగ్ పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం అంతా స్టఫ్ చేసేసుకున్నాను. మనం ఇప్పుడు ఒక కడాయి పెట్టుకునేసి అందులో ఉన్న పోపు వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసేసుకుందాము. కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఆయిల్ వేడైంది, ఇందులోకి ఆవాలు వేసేసుకుందాము. అలాగే జీలకర్ర, అలాగే కరివేపాకు వేసేసుకోవాలి. కరివేపాకు చిటపట్లాడుతుంది కదా, ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ వేసేసుకుందాము. ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి రావాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి టమాటా వేసేసుకుందాము. అలాగే కొద్దిగా సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే టమాటా అలాగే ఆనియన్ రెండు త్వరగా మగ్గుతాయి. ఇప్పుడు మనం ఇందులోకి ఇందాక స్టఫ్ చేసి పెట్టుకున్నటువంటి బీరకాయ ముక్కలను పెట్టుకుందాము. ఇలా కలుపుకొనేసి ఒకసారి మూత పెట్టేసుకోవాలి. చివరిగా కొద్దిగా మిగిలిపోయినటువంటి బీరకాయ ముక్కలను కూడా ఇందులోకి వేసేసుకుంటున్నాను నేను.
అయ్యో
ఇలా మొత్తం అనేసి మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుందాం ఆయిల్లోనే. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. చూడండి, బాగా మగ్గుతున్నాయి. ఆయిల్లో మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట ఇవి. కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి మనము మగ్గించుకోవాలి. అవి కాగేలోపు మనము ఒక చిన్న గ్లాస్ కాఫీ పెట్టేసుకుందాం అనమాట. సాయంత్రం అయిపోయింది కదండి, కాఫీ తాగేసుకుందాము. దానికోసం అనేసి కొద్దిగా షుగర్ వేసేసుకుందాం. కాఫీ రెడీ అయిపోయింది. నేను ఎప్పుడు వీడియో చేయాలనుకున్నా మొబైల్ నా మొబైల్ మధ్యలోనే స్ట్రక్ అయిపోతుంది అనమాట. ఏం చేయలేను నేను. అందుకని ఎడిట్ చేసేటప్పుడు మధ్యలో యాడ్ చేసి కైన్ మాస్టర్ యాప్లోకి వెళ్ళి మళ్ళీ యాడ్ చేసి పెట్టాల్సి వస్తుంది. మరి ఎందుకో మరి తెలియదు, లాస్ట్ టైం నుంచి ఇలానే జరుగుతుంది. ఇప్పుడు కూడా ఇలానే జరిగింది. అందుకనేసి మధ్యలో కొద్దిగా మిస్ మిస్ అయిందనమాట వీడియో. ఇప్పుడు మనము ఇందులోకి చింతపులుసు వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ టమోటా వేసాం కాబట్టి పులుసు వేసేసుకోవాలి. ఇలా చింతపులుసు వేసేసుకోవాలన్నమాట దీంట్లోకి. అలాగే హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలి. వేసేసి ఇలా మెత్తగా నిదానంగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకొని మొత్తం బీరకాయలన్నీ మూత పెట్టేసుకొనేసి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. అది కూడాను ఒక పొర్లు వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి బాగా మగ్గించుకోవాలన్నమాట. అప్పుడే బీరకాయలు బాగా మెత్తగా ఉడికిపోతాయి. చూడండి, ఎంతో కమ్మనైనటువంటి బీరకాయ గుత్తి వంకాయ సారీ గుత్తి బీరకాయ రెడీ అయిపోయిందనమాట. ఎందుకంటే వంకాయ చేద్దాం అనుకున్నాను అనమాట, అందుకనేసి అదే వస్తుంది వంకాయ అనేసి. ఎందుకంటే నాలుగే నాలుగు ఉన్నాయన్నమాట వంకాయలు, అవి చేయలేమనేసి బీరకాయ తీసుకున్నాను అనమాట. చాలా కమ్మగా వచ్చింది చూడండి. పైన ఒక లేయర్ లాగా ఆయిల్ అంత నీట్గా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి చపాతీలో కానీ రైస్లో కానీ అన్నంలో సారీ ముద్దలో కానీ ఏ దేనిలోకైనా తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి ప్లీజ్. ఒకసారి చూడండి వీడియో మొత్తం మిస్ చేయకుండా. పైన కొద్దిగా అలా కొత్తిమీర చల్లుకుందాము. చూడండి, రెడీ అయిపోయింది.